ఈరోజు తెలంగాణ మహిళా మోర్చా ఆధ్వర్యంలో సెక్రటేరియట్ని ముట్టడించడం జరిగింది. మన రాష్ట్రంలో మహిళలపైన, చిన్నపిల్లలపైన డైలీ జరుగుతున్న అరాచకాల మీద గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఇన్ని ధర్నాలు, ఇన్ని క్రైమ్స్ జరుగుతుంటే కూడా నిమ్మకు నీరెత్తినట్టు మన రాష్ట్ర ప్రభుత్వము వ్యవహరిస్తున్న తీరుని, మహిళలపైన చిన్నపిల్లలపైన ఇంత కూడా ధ్యాస లేకుండా మహిళలకు పెద్దపీఠం వేస్తానన్న సీఎం గారు హోమ్ మినిస్ట్రీ ఆయన చేతిలో పెట్టుకొని ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న ఈ క్రైమ్స్ని పైన కొంచెం కూడా దృష్టి సారించకుండా వారి పాటికి వారు అన్ని మినిస్ట్రీస్ వారి చేతిలో పెట్టుకొని రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తున్నారో ఈ ప్రజలు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. నిన్నగాక మొన్న ఈ జూన్ నెలలకే చూసుకున్నట్టయితే 15 క్రైమ్స్కి పైగా ఈ 25 రోజులలో జరిగినాయి. నిన్నగాక మొన్న ఆదివాసీ మహిళ అయిన నాగర్ కర్నూల్లో, అలాగే పెద్దపల్లిలో 6 ఏళ్ల అమ్మాయి పైన అత్యాచారం ప్లస్ చంపడం కూడా చేయడం జరిగింది. జస్ట్ నిన్ననే కాచిగూడలో ఒక మహిళని తీసుకొచ్చి 5గురు అబ్బాయిలు విచక్షణ లేకుండా వారిపై అత్యాచారం చేయడం జరిగింది. అంటే లా అండ్ ఆర్డరు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటే ఇమీడియట్గా యాక్షన్ ఎవరైతే ఈ దుండగలు చేస్తున్నారో వారిపై ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నట్టయితే ఇట్లాంటి చర్యలు జరగకుండా ఉంటాయి. చాలా వరకు మనం ఆపిన వాళ్ళు అవుతాం. కానీ ఇక్కడ ఏ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ లేదు, తెలంగాణ ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ లేరు. 8 నెలలు అవుతుంది పాలన, తెలంగాణ స్టేట్కి ఉమెన్స్ కమిషనరే లేదు. అంటే వాళ్ళు మహిళలకి ఏదైనా సమస్యలు వస్తే ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు ఎవరు తీరుస్తారు? మరి లా అండ్ ఆర్డర్ మీరు చేతిలో పెట్టుకున్నప్పుడు అట్లీస్ట్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మహిళలకు పెద్దపీఠం వేస్తానన్న మీరు ఎక్కడ వెళ్ళారని మేము భారతీయ జనతా పార్టీ నుంచి ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఎవరైతే చర్యలకు పాల్పడ్డారో వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళు ఏ విధంగా మహిళల్ని పిల్లల్ని చిత్రవద చేసి చంపారో అదే విధంగా వారికి జరగాలి, వారికి వెంటనే ఉరిశిక్ష పడాలి. అలాగే రానున్న కాలంలో కూడా ఇలాంటి క్రైమ్స్ మళ్ళా మహిళలపైన పిల్లలపైన జరగకుండా ఉన్న చర్యలు తీసుకోవాలి. లేదంటే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి నేను ఈరోజు ఏదైతే ప్రొటెస్ట్ చేయడం జరిగిందో దానికి నెక్స్ట్ ఫేజ్ ఇంకో రూపం మీరు చూడాల్సి వస్తుందని నేను ఈ సందర్భంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాను.